కరీంనగర్ 30వ డివిజన్లో AIMIM పార్టీ కార్యాలయాన్ని కరీంనగర్ అధ్యక్షులు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ ప్రారంభించారు. 30వ డివిజన్ కార్పొరేటర్గా అవకాశం ఇవ్వాలని AIMIM అభ్యర్థి కొమ్ముల రామేశ్వరి కోరారు. కరీంనగర్ పట్టణం 30వ డివిజన్లో ఆమె ఇంటింటికి ప్రచారం చేపట్టారు. గత 20 ఏళ్లుగా ఈ డివిజన్లోనే ఉంటూ సమస్యలు తనకు తెలుసునని, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు, కోతులు, కుక్కల సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
रजीम बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। आज डिवीज़न नंबर 30 में पार्टी ऑफिस का इफ्तिताह हुआ है। यहाँ पर दलित हमारी बहन कुम्मला रामेश्वरी कैंडिडेट है और उनके फैमिली मेम्बर, गाली फैमिली के जितने भी लोग हैं, वो लोग को मजलिस इत्तेहादुल मुस्लिमीन की जानिब से यहाँ के डिवीज़न के तमाम लोगों की चॉइस पर ये टिकट दिया गया है। बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर करीमनगर टाउन में 66 डिवीज़नों में से 15 डिवीज़न्स में मजलिस इत्तेहादुल मुस्लिमीन के कैंडिडेट्स मुकाबला कर रहे। मैं आपके चैनल के ज़रिए और ये डिवीज़न नंबर 30 के आवाम को एक अपील कर रहा हूँ कि इस बार पतंग के निशान को वोट डालकर 11 तारीख़ के दिन पोलिंग डेट है, उस दिन ख़ास तौर पर हमारी बहन को जिताने के लिए आप तमाम लोग फजर की नमाज़ पढ़ के अल्लाह से दुआ कर कर वोट डालीजिए। और दलित भाइयों से भी गुजारिश है, एक अच्छी फैमिली है, ये फैमिली के ऊपर एक छोटा सा मच्चा भी नहीं है और ऐसे फैमिलीज़ को कभी भी आली दर्जे के जो नेशनल पार्टी से कोई भी ऐसे लोगों को टिकट नहीं दिए। मजलिस इत्तेहादुल मुस्लिमीन की तारीख़ है, पूरे हिंदुस्तान में सबसे पहले सालार मिल्लत सुल्तान सलाहुद्दीन ओवैसी साहब ने एक दलित भाई को जनरल वार्ड रहने के बाद में भी सीट दलित को क्या सो मेयर बनाए। ये पूरे हिंदुस्तान में एक तारीख़ है। आप तमाम लोगों से गुजारिश है, वही तारीख़ को फिर आप लोग दोहराइए, हमारी बहन को मजलिस का कारपोरेटर बनाकर आप लोग भेजिए। इंशाअल्लाह पूरे म्युनिसिपल में मजलिस इत्तेहादुल मुस्लिमीन का झंडा लहराएगा। शुक्रिया, खुदा हाफिज़, अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
నా పేరు రామేశ్వరి. ఒకసారి నన్ను ఆలోచించండి, ఒకసారి వెయ్యండి, నాకు గెలిపించండి, నన్ను గెలిపించి మీరు నన్ను అడగండి. మరి ఈ మోర్లు చూడు, రోడ్లు చూడు ఎట్లున్నాయో. మమ్మల్ని గెలిపిస్తే, నన్ను గెలిపిస్తే నేను రోడ్లు చేపిస్తా, మోర్లు చేపిస్తా, అంత ఘోరంగా వాసన వస్తాను ఇటు సైడు. మీరు చూడుండ్రి, ఒకసారి నన్ను గెలిపించండి. మీరు దయచేసి నన్ను గెలిపించి నన్ను అడుగుర్రి, పతంగి గుర్తుకు ఓటేయండి. ఒకసారి చూడి మళ్ళీ నన్ను, మాది నాక చౌరస్తా మీదనే ఇల్లు, అడుగుండ్రి నన్ను. మీరు గెలిచిండ్రు, మమ్మల్ని అడిగిండ్రు కదా అని మమ్మల్ని కూడా మీరు అడుగుండ్రి. దయచేసి నాకు ఒక్కసారి గెలిపించి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అందరికి ఇచ్చిన అవకాశం నాకు కూడా ఇవ్వండి. అందరినీ గెలిపించారు కదా, నన్ను కూడా ఒకసారి గెలిపించిండ్రి. గెలిపించి నన్ను అడుగుండ్రి. మేము అందరం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమే, ఇక్కడ ఉన్నోళ్ళమే. వేరే ఊరు కాదు, వేరే లెక్క కాదు మాది, అంతా ఇక్కడ ఉన్నోళ్ళమే మేము. మీరు కూడా నన్ను చూసిర్రు, నేను కూడా మిమ్మల్ని చూసిన, అందరికీ తెలిసిన దాన్నే నేను. వెంకటేషు, రాజు, బాబు మేమందరం తెలిసిన వాళ్ళమే. గాలి మల్లయ్య బిడ్డను నేను. కొంతమందికి పాత వాళ్ళకి తెలుసు కానీ కొత్త వాళ్ళకి తెలియదు కావచ్చు. అందరికి అందరు దయచేసి నాకు పతంగి గుర్తుకు వేయండ్రి. ఒక్కసారి ఆలోచించుర్రి. రోడ్డు కానీ, లైట్లు కానీ, సీసీ కెమెరాలు కానీ, కుక్కలు కానీ, కోతులు కానీ మేము వెళ్ళగొట్టే బాధ్యత మాది. పాంప్లెట్లు అన్నీ ఉన్నాయి, చదువుకోండి జర. దయచేసి ఒక్కసారి ఆలోచించిండ్రి, ఓట్లు అన్నీ వేస్ట్ చేసుకోకుండ్రి. మంచిగా గమనించి మీరు గ్రహించి వేయండ్రి ఓట్లన్నీ. నమస్తే.
అందరికీ నమస్కారము. నా పేరు గాలి ప్రశాంత్ బాబు. 30వ డివిజన్ AIMIM party అభ్యర్థి కొమ్ముల రామేశ్వరి వారి తమ్ముణ్ణి నేను. మా అక్క ఎంఐఎం పార్టీ తరఫున పతంగి గుర్తుపై నిలబడింది. మీరందరికీ తెలుసు, మేము చిన్నప్పటి నుండి ఇక్కడ పెరిగి, ఇక్కడ పెరిగి, ఇక్కడనే ఆడుకొని ఇక్కడ పెరిగిన వాళ్ళమే. మా నానమ్మ గాలి మల్లమ్మ మరియు గాలి రాజమల్లయ్య, రాజనరసమ్మ పిల్లలమే మేము. మీకు మా అక్క మేము అందరము ముందు నుంచి కూడా పరిచయమే. దయచేసి ఒకసారి మమ్మల్ని ఆలోచించండి. మా మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని మేము నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్న సమస్యల మీద మాకు ప్రతి ఒక్క సమస్యల మీద అవగాహన ఉన్నది. ప్రతి ఒక్క సమస్యను నెరవేర్చుటకు కంకణం కట్టుకొని రాజకీయాలలో దిగినాము. ప్రతి ఒక్కరు ఎంఐఎం పార్టీ తరఫున పతంగి గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాము. కుక్కల బెడద కానీ, వాడలలో ఉన్న కోతుల బెడద కానీ మేము తొలగిస్తాము. అలాగే విద్యా ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. ప్రతి గల్లీలో ఉన్న మురుగునీటి కాలువలను శుభ్రం చేస్తాము, రోడ్లు వేస్తాము, కరెంటు సమస్యను తీరుస్తాము. ప్రతి అవసరతను మేము తప్పకుండా తీర్చి నెరవేరుస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. సర్వే రిపోర్ట్లలో కూడా మాకే ఎంఐఎం పార్టీ పతంగి గుర్తు గెలుస్తుందని అన్ని సర్వేలు తెలుపుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఎంఐఎం పార్టీ తరఫున నిలబడ్డ మా అక్కను కొమ్ముల రామేశ్వరి గారిని భారీ విజయంతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఆ విజయంలో మీరు కూడా భాగస్వామ్యులు కావాలని కోరుచున్నాము. ప్రతి ఒక్కరు ఆలోచించండి. మాకు ఒకసారి అవకాశం ఇస్తారని నమ్ముచు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అక్కను ఆశీర్వదించి భారీ విజయంతో గెలిపించగలరని మనవి.